ఏలూరు జిల్లా వడ్లమాను గ్రామానికి చెందిన రెడ్డి సతీష్ బీటెక్ పూర్తి చేశాడు. అనంతరం హైదరాబాద్లో ఓ ప్రముఖ ఫార్మా కంపెనీలో ఉద్యోగం పొందాడు. అయితే కంపెనీలో వెలువడే కెమికల్స్ వల్ల ఆరోగ్యం క్షీణించటంతో ఉద్యోగాన్ని వీడి స్వగ్రామానికి చేరుకున్నాడు. ఆరోగ్య సంపదను అందించే సహజ సిద్ధమైన సేద్యం వైపు దృష్టి సారించాడు. స్థానిక ప్రకృతి వ్యవసాయ అధికారులు కల్పించిన అవగాహనతో పెట్టుబడి లేని ప్రకృతి సేద్యానికి ఆరేళ్ల క్రితం బీజం వేసుకున్నాడు ఈ యువ రైతు. విత్తనం నుంచి విత్తనం వరకు పూర్తి ప్రకృతి పద్ధతులు పాటిస్తూ తక్కువ ఖర్చుతో ఏడాది పొడవునా ఆదాయాన్ని పొందుతూ లాభాల మార్గంలో పయనిస్తున్నాడు సతీష్. తోటి యువతకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.
నమస్కారం అండి, నా పేరు రెడ్డి సతీష్. నేను బీటెక్ కంప్లీట్ చేశాను. ఫార్మాస్యూటికల్ కంపెనీలో జాబ్ చేశాను ఎలక్ట్రికల్లో. అయితే ఆ కెమికల్ ఎఫెక్ట్ అనేది నా బాడీ మీద ప్రభావం చూపించడం వలన నేను దాన్ని జాబ్ అనేది వన్ ఇయర్లోనే మానేయటం జరిగింది. తర్వాత నేను నా సొంత గ్రామంలోకి వచ్చి ఉన్న టైంలో నాకు ఈ ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అనేవాళ్ళు నాకు అవగాహన కార్యక్రమం అనేది మా గ్రామంలో నిర్వహించడం జరిగింది. నేను ఆ అవగాహన సదస్సుకి వెళ్ళి విన్న తర్వాత నేను కూడా ఈ హెల్త్ కండిషన్ రికవర్ చేసుకోవడం కోసం నేను సొంతగా ఈ ప్రకృతి వ్యవసాయంలోకి రావాలని నిర్ణయం తీసుకున్నాను. తర్వాత నేను సొంతగా పండించుకొని <clears throat> వరి కానీ లేదంటే ఏదైనా కానీ నా పంటలు నేను పండించుకొని వాటిని ఆహారంగా తీసుకుంటాం స్టార్ట్ అయిన తర్వాత నా హెల్త్ కండిషన్ రికవర్ అవ్వటం స్టార్ట్ అయింది. తద్వారాగా నేను ఏంటంటే పూర్తిగా విత్తనం నుంచి విత్తనం వరకు అసలు కెమికల్ అనేది వాడకుండా పూర్తిగా మనం ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటిస్తూ మనం ఆదాయం కూడా పెంచుకోవాలి, ఖర్చు తగ్గించుకోవాలి, ఈ మార్గాన్ని ఎంచుకోవాలని చెప్పి నిర్ణయించుకొని నేను ఈ ప్రకృతి వ్యవసాయంలోకి రావటం జరిగింది. నా ప్రధాన పంట వచ్చేసే లోపల నిమ్మండి ప్రధాన పంట. ఈ ప్రధాన పంట నిమ్మలో మనం ఈ ఒకటే సీజన్ మొత్తం ఉండదు కాబట్టి మనకు ఒక రెండు సార్లు మూడు సార్లు మాత్రమే వస్తుంది. కనుక మనం మనకు సంవత్సరం పొడుగుతా కూడా మూడు వందల అరవై ఐదు రోజులు ఆదాయం రావాలి, భూమి కప్పి ఉంచాలి. ఈ కాన్సెప్ట్తో ఏంటంటే ప్రకృతి వ్యవసాయంలో మేము ఏంటంటే ఇప్పుడు మొత్తం ఇంటర్ క్రాప్ కూడా వేయడం జరిగింది. ఈ ఇంటర్ క్రాప్ కూడా ఏంటంటే మూడు అంటే మూడు వందల అరవై ఐదు రోజులు మనకి పంట ఉండాలంటే స్టార్టింగ్ సీజన్ స్టార్టింగ్లో పిఎండిఎస్ అనేది వేస్తామండి. అంటే pre monsoon dry sowing. Pre monsoon dry sowing అంటే ఋతుపవనాలు రాకముందు మనం పచ్చిరొట్ట పైర్లని జల్లుకోవటం అనమాట. ఈ పచ్చిరొట్ట పైర్లు ఒకటి రెండు రకాలే కాకుండా మనం ఎక్కువ రకాల విత్తనాలు తీసుకోవడం వలన ఎక్కువ రకాల విత్తనాలు తీసుకోవడం వలన అనేక రకాల పోషకాలు అనేవి భూమిలోకి ఇమిడింపు అవుతాయి. దాని ద్వారా ఏంటంటే కొన్ని రకాల పోషకాలు ఉండి కొన్ని రకాల పోషకాలు లేక పోషక లోపం అనేది భూమిలో లేకుండా ఉండటం జరిగింది. తద్వారాగా మనం ఏ పంటను వేసినప్పటికీ కూడా మనకి బాగా అంటే అన్ని రకాల పోషకాలు, సూక్ష్మజీవులు అనేవి ఆ పోషకాలని ప్రతి ఒక్క మొక్కకి కానీ చెట్టుకి కానీ అందించడం జరుగుతుంది. దాని ద్వారా మనం పోషక లోపం లేకుండా ఖర్చులు తగ్గించుకోవడం జరుగుతుంది.
నిమ్మ ప్రధాన పంటగా సాగు చేస్తున్న సతీష్ అందులో అంతర పంటలుగా సమాన ఎత్తులో పెరిగే పన్నెండు రకాల కూరగాయలను పండిస్తున్నాడు. చెట్టు చిక్కుడు, గోరు చిక్కుడు, బెండ, మొక్కజొన్న, దోస, బీర, వేరుశెనగ, పుల్లశెనగ, గోంగూర వంటి విభిన్న పంటలు సాగు చేస్తున్నాడు. పచ్చి రొట్టెగా నవధాన్యాలను చల్లినట్టే కూరగాయల విత్తనాలను నిమ్మ తోటలో చల్లి ప్రయోగాత్మకంగా సాగు చేస్తున్నాడు. ఈ విధానం వల్ల కలుపును నివారించటంతో పాటు కూలీల ఖర్చు తగ్గుతుందని, వచ్చే అదనపు ఆదాయం ప్రధాన పంటకు పెట్టుబడిగా మారుతుందని రైతు చెబుతున్నాడు.
నవధాన్యాల లాగానే ఓన్లీ పచ్చిరొట్టకి బలానికే కాకుండా ఆదాయం కూడా ఎందుకు తీయకూడదు అనే ఒక ఆలోచన విధానంతో ఈ కూరగాయలు అనేది వేయటం జరిగింది. ఆ కూరగాయలు కూడా అన్ని రకాలు కలిపి చల్లుకోవటం, అది ఒకదానికి అంటే వాటి యొక్క ఆహార ధాన్యం తయారు చేసుకునే విధానాన్ని బట్టి వాటి నీడ ఇంకో దాని మీద పడకుండా ఆ కాన్సెప్ట్ ఆలోచించి సమాన ఎత్తులో ఉన్నటువంటి వాటిని సమానంగా తీసుకొని అన్నింటిని మొత్తం ఒక పన్నెండు రకాల దాకా నేను ఈ తోటలో ఇప్పుడు జల్లటం జరిగిందండి. ప్రధానంగా వచ్చేసి చెట్టు చిక్కుడు, గోంగూర, గోరు చిక్కుడు, బెండ, మొక్కజొన్న, దోస, బీర, వేరుశనగ, పుల్లశనగ మొదలగునవి జల్లటం జరిగిందండి. ప్రతిదీ ఇది కూడా నవధాన్యాల మోడల్లాగానే జల్లటం జరిగింది. ఎందుకంటే ఇది ఇలా జల్లు అందరూ ఒక లైన్ లాగా వేస్తారు, నేనేంటంటే నవధాన్యాలలాగా జల్లి దీని ద్వారాగా కూడా ఖర్చు తగ్గించుకొని, అంటే మనకి కూలీల ఖర్చు అనేది తగ్గిద్దండి ఇలా జల్లుకోవటం వలన. ఆ ఖర్చు తగ్గించుకొని ఆదాయాన్ని తీసుకునే మార్గాన్ని మనం నవధాన్యాల పద్ధతిలో ఎందుకు చేయకూడదనే ఒక ఉద్దేశంతో నేను దీన్ని చేయటం జరిగింది. నాకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంది. ఎందుకంటే మనకు కలుపు నివారణ అవుతుంది, నాకు కూలీల ఖర్చు తగ్గింది, దాంతోపాటు నాకేంటంటే ఈ ఆదాయం కూడా వస్తుంది. నేనేంటంటే వీటిని ఒక సేలుకే కాకుండా తోటి రైతులకు కూడా విత్తనాలు తక్కువ రేట్లో అందించడానికి, అంటే నేను బెండ విత్తనం కొనడానికి నాకు కేజీ మూడు వేలన్నర పడింది సార్. ఆ మూడు వేలన్నర అనేది నాకు కొనాలంటే ప్రతి రైతు కొనాలంటే అంత కష్ట అంత ఖర్చు పెట్టి సాధ్యపడదు. నేను అందుకనే మన సేంద్రీయ పూర్తిగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించినటువంటి ఈ విత్తనాలన్నిటిని విత్తనాలుగా సేకరించి నలుగురు రైతులకి పంచాలి, ఇవ్వాలి పది మంది రైతులకి అనే ఉద్దేశంతో నేను వీటిని విత్తనాల కోసమే డెవలప్ చేయడం జరుగుతుంది ప్రజెంట్.